Movie blockbuster hit. Telangana tour అయిపోయింది. ఇప్పుడు ఆంధ్ర నుంచి ఆంధ్ర టూర్ స్టార్ట్ చేసాం. ఇది సెకండ్ డే కదా అఖిల్? సెకండ్ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ చూస్తున్నారు కదా బయట ఎట్లా ఉందో. సో పొద్దునే రాజమండ్రికి వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ వివిధ వేరే వేరే ప్లేసెస్ వెళ్తున్నాం. బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ సెకండ్ వీక్లో కూడా ఇంత రెస్పాన్స్ రావడం అనేది we didn't expect. First week కూడా అసలు కుమ్మేసింది. రెండో వారం కూడా హైలైట్. అమ్మాయి రాజమండ్రి నుంచే లోకల్. సో ఇక్కడ రాకపోతే దెబ్బలు పడతాయి గ్యారంటీ. సో ఎస్పెషల్లీ ఊర్వశి థియేటర్లో ఈ kind of occupancy is unexpected. We are very very happy అండి. Thank you Rajahmundry, thank you so much. మీ ఆశీస్సులు దీవెన జాలిలో ఉండాలని కొనసాగాలని కోరుకుంటున్నాం. Thank you అండి. లో ఒక తార దుల్కర్ సల్మాన్ గారిది మన స్వప్నదత్ ప్రొడక్షన్ ఉంది కదా, వాళ్ళది పవన్ సాగినేని. అది కాకుండా రాజశేఖర్ గారిది మగాడు అదొకటి ఉంది. ఇంకో రెండు సైన్ చేశాను.
అవి కూడా బడ్జెట్ ఎలా ఉంటాయి? లేకపోతే బడ్జెట్
ఆ? ఆకాశంలో ఒక తార చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్. ముగ్గురు ప్రొడ్యూసర్ ఉన్నారు దానికి. గీతా ఆర్ట్స్, అశ్విని గారు, లైట్ బాక్స్, దుల్కర్ గారు ఉన్నారు. అంటే చాలా మంది ఉన్నారు. మగాడు కూడా బడ్జెట్ పెద్దది. నెక్స్ట్ ఒకటి అను ఆల్మోస్ట్ డిసైడ్ అవ్వాలి. అది మామూలు బడ్జెట్ కాదు, పెద్ద సినిమా, అన్ని పెద్ద సినిమాలు.
Thousand nineteen first short film చేశాను. యా, హాయ్ అండి, ఆ, నా పేరు తేజస్వి. నేను సారీ కమిటీ మళ్ళీ మళ్ళీ హాయ్ అండి, నా పేరు తేజస్వి. నేను రాజు వెడ్స్ రాంబాయి సినిమాలో రాంబాయి క్యారెక్టర్ చేశాను. సో ఇవాళ మార్నింగ్ రాజమండ్రి ఊర్వశి థియేటర్కి అయితే వచ్చాము మా ఫిలిం టీంతో. సో సెకండ్ వీక్ ఎంత మంచి ఆక్యుపెన్సీ, ఎంత మంచి ఆదరణ రాజమండ్రి ప్రజలు ఆ, రాజమండ్రి అమ్మాయికి అండ్ మా హోల్ టీమ్కి ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ, మాటలు రావట్లేదు. I hope ఇంకా చూడని వాళ్ళు కూడా మ- ఆ, రాజమండ్రి పరిసరాల్లో చుట్టుపక్కల ఆ, ఈ రా- మన రాజమండ్రిలో కూడా చూడని వాళ్ళు వచ్చి థియేటర్కి చూసి మా ఆ, సినిమాకి నాకు లవ్ అండ్ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. తమిళ్లో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను, సో ప్రభు సోలమన్ సార్ డైరెక్షన్లో.
యాక్టింగ్ ఏమైనా నేర్చుకున్నారా లేకపోతే
అంటే నేను షార్ట్ ఫిల్మ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి స్టార్ట్ అయ్యానండి. Two thousand nineteen six years back first short film release అయింది. సో అప్పటి నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లెర్నింగ్, స్టిల్ లెర్నింగ్.
షార్ట్ ఫిల్మ్స్ అవకాశాలు ఇచ్చారు.
అంతే అండి, షార్ట్ ఫిల్మ్స్ నుంచే వచ్చాయి. ఆ, నేను చేసిన ఫస్ట్ ఫిల్మ్ కమిటీ కుర్రోళ్ళు కూడా డైరెక్టర్ యదువంశీ గారు షార్ట్ ఫిల్మ్ క్లిప్ చూసి సెలెక్ట్ చేశారు. సేమ్ రాజు వెడ్స్ రాంబాయి కూడా రాంబాయి క్యారెక్టర్ కోసం వెతుకుతున్నప్పుడు ఆ, వేణు గారి ఫ్రెండ్ ఒకళ్ళు నా షార్ట్ ఫిల్మ్ క్లిప్ చూసి సో అలా రీచ్ అవుట్ అయ్యారు. Thank you, thank you so much. చాలా హ్యాపీగా ఉందండి. అంటే నా- ఆ రాంబాయి క్యారెక్టర్ కి నాకు చాలా పర్సనాలిటీ డిఫరెన్సెస్ ఉన్నాయి. బట్ స్టిల్ జనాలు నా తేజస్విని కాకుండా రాంబాయినే చూస్తున్నారు స్క్రీన్ మీద అనేది చాలా యాజ్ అన్ యాక్టర్ చాలా హంబుల్ గా ఫీల్ అవుతున్నాను, గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను. It's a very big compliment. Thank you. Yeah.
సో అందరికీ నమస్కారం అండి. రాజమండ్రి రోజ్ మిల్క్ ఎంత ఫేమస్ మా రాజు వెడ్స్ రాంబాయి పాట కూడా అంతే ఫేమస్ అయింది. అట్లనే సినిమా కూడా అంతే ఫేమస్ అయ్యి రెండు రాష్ట్రాల్లో అదరగొడుతుంది. సో ఫస్ట్ వీక్ అయిపోయి సెకండ్ వీక్ కి ఆ, ఇంకా ఫుల్ గా నడుస్తుంది. సో సక్సెస్ టూర్ ఆంధ్ర తెలంగాణలో అయిపోయింది అండ్ ఇప్పుడు ఆంధ్రాలో కూడా చేస్తున్నాం. మొన్న కర్నూలు, అనంతపూర్ ఇవన్నీ చేసుకొని ఇప్పుడు మళ్ళీ రాజమండ్రికి వచ్చాము. ఆ ఆ, తేజస్విని గారిది రాజమండ్రియే కాబట్టి ఇక్కడికి వచ్చాము. అండ్ ఇక్కడ కూడా రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ చాలా బాగా ఆదరణ ఇస్తున్నారు. ఆ, కొత్త వాళ్ళమైనా మా కథ చాలా బాగుండడం వల్ల అందరూ థియేటర్లలోకి వచ్చి సినిమా చూస్తున్నారు. ఇక్కడ ఎవరైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, రాజమండ్రి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అన్నయ్య మీరు ఎవరైతే సినిమా చూడలేదో ప్లీజ్ త్వరగా వచ్చేయండి థియేటర్లోకి. సినిమా అదిరిపోద్ది బొమ్మ. మీరందరూ థియేటర్లోకి వచ్చి సినిమా చూసి ఎంజాయ్ చేస్తారని నేను కోరుకుంటున్నా. Thank you అండి, thank you.
మీరు ఎలా వచ్చారు?
నా నాది వరంగల్ అండి.
మీకు సినీ ఇండస్ట్రీకి ఎలా పరిచయం సార్?
అంతకుముందు మీలాగే అలా మైకులు పట్టుకుని అడిగేవాడిని. యాంకర్గా స్టార్ట్ చేశాను ఆ జర్నీ నేను. సో ఆ తర్వాత చాలా కష్టపడి ఆడిషన్స్ ఇచ్చి ఈ సినిమా వచ్చింది. I'm so happy. First సినిమాకి ఇంత ఆదరణ ఇస్తున్నందుకు ప్రేక్షకుల దేవులందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you so much. ఒకటి చేస్తున్నా అండి, మంచి పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నా. ఆ, అనుపమ పరమేశ్వర్తో చేస్తున్నా. నెక్స్ట్ తరుణ్ భాస్కర్, అనుపమ పరమేశ్వర్ అండ్ పెద్ద నరేష్ గారితో స్క్రీన్ షేర్ చేస్తున్నా.
ఓ లెక్కలేదా వాటర్ అది ఎక్కడేనా?
సార్ అంటే ఇక్కడ అందరూ సినిమా కోసమే కష్టపడతారు సార్. ఆ, ఏ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఇంకో రెండు మెట్ మెట్లు ఎక్కువ ఎక్కి ఎక్కువ కష్టపడాలి. నెపోటిజం వల్ల ఏంటంటే ఓ రెండు మెట్లు తక్కువ ఎక్కుతారేమో కానీ వాళ్ళు పడే కష్టం అంతే. యాక్షన్ చెప్తే వాళ్ళు అంతే కష్టపడాలి, యాక్షన్ చెప్తే నేను అంతే కష్టపడాలి.
నేను చెప్పాను కదా.
ఎట్లుంది రాజమండ్రి అంతా? మా రాజు వెడ్స్ రాంబాయి ఎట్లా అనిపిస్తుంది మీకు? మీ అందరికీ ఒక విషయం చెప్పనా? You can't see the John Cena versus Randy Orton together match law. Love you, love you, thank you so much. Second week లో కూడా చాలా మంది జనాలు ఎంకరేజ్ చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much అండి. మీ అందరికీ నేను forever I'll be grateful. Thank you so much.
Rambai Rajahmundry proper. So రాంబాయికి ఇస్తాం, మాట్లాడుతుంది ఇప్పుడు.
హలో రాజమండ్రి పీపుల్, సినిమా నచ్చిందా? రాజమండ్రి రాంబాయ్ నచ్చిందా?
ఏ, ఏం- ఏం- ఏ- ఏందా రాజమండ్రి నుంచి వచ్చినా కూడా ఇదా ఇంకా గట్టిగా ఉండాలి ఊపు. రాంబాయ్ రాజమండ్రి రాంబాయ్. ఆ, అది హైదరాబాద్ నుంచి మాకే ఆవిడ అంతే అంత ఏమంటారు దాన్ని, ఆ, మాకే ఆ, రా- రాంబాయ్ అంటే రా- హైదరాబాద్ అంత ఫేమస్, మీరు రాజమండ్రి ఎంత ఫేమస్ అయ్యాలి? గట్టిగా ఒక ఊహించుకోండి. ఇప్పుడు మాట్లాడు రాంబాయ్.
Thank you.
Government employee.
Government జాబా? మెడల్ నరుకుతా బిడ్డ.
Thank you, thank you so much. మా సినిమాకి, రాజు వెడ్స్ రాంబాయి సినిమాకి ఇంత లవ్ సెకండ్ వీక్ మార్నింగ్ షోకి ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much. Love you all. Love you Rajahmundry people.
ఏ డామర్ డామర్.
మా రాజుబాబాయ్ నచ్చాడా? మా పెద్దబాబు అప్పుడు చేతిలో ఒకసారి గట్టి వేయాలి. Okay okay, thank you thank you thank you so much. Memory card నింపిండు వీడు. Hello sir, hello sir, hi sir, hi hi. మా పాట మా పాట లిరిక్స్ రాసింది మా మిట్టపల్లనే అన్న.
హలో రాజమండ్రి. ఇచ్చంత్రాల ఈ ప్రేమ ఏ అంతరాలు ఎంచదమ్మా, మనసొక్కటే జన్మస్థానమంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా. బొట్టు పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా, అడుగు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగెనమ్మా. అందాల ఓ ముద్దు గుమ్మ గుండె గీసుకున్నదే నీ బొమ్మ, ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ అది మాటల్లో చెప్పలేనమ్మా, నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడుగైతనమ్మా. ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు వలుకంగా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు వలుకంగా, తొలిసారి నీ చూపు తనువార తాకంగా, పొంగిందే నాలో నా పచ్చి ప్రేమల గంగా రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే.
మిట్టపాలన్నా ఇంకా నిన్ను కూడా పొంద పెడతాడు.
అన్నా డాన్స్ చేస్తారు ఇప్పుడు వీళ్ళు. సార్ రాహుల్ గారు.